కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ సినిమాకి హీరో హీరోయిన్ ఇక ఎంత పెద్ద ఇది అయినా సరే ఇద్దరే ఇద్దరు దీనికి. ఒకటి ఫణి నర్సెట్టి మా డైరెక్టరు, అలాగే అనంతిక. మిగతా వాళ్ళు కూడా ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళిద్దరు two biggest pillars for this film. అలాగే ఫణి విజన్ కానీ అతను వర్కింగ్ స్టైల్ కానీ లిటరల్గా ఫణి కోసం ఒక 2-3 ఇయర్స్ మేమైతే ఫణితో చేయాలని ఎంతో ఇంట్రెస్ట్గా ఉండేది. ఫైనల్గా తను కూడా మాతో చేయటం కంఫర్టబుల్గా ఉండటం వల్ల ఈ సినిమా ఇలా జరగటం జరిగింది. అలాగే ఇంకా దీంట్లో చేసిన రవి కానీ ఇంకో మా హను కానీ వీళ్ళిద్దరూ ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశారు. సినిమా విజువల్గా అదిరిపోయింది. అలాగే చాలా ఎమోషనల్ కంటెంట్ చెప్పాడు. డెఫినెట్గా ఫణి ఈ ప్రయత్నం డెఫినెట్గా సక్సెస్ అవుతుందని అందరం టోటల్ టీమ్ మెంబర్స్ అందరం బలంగా నమ్ముతున్నాం. అలాగే మా డిఓపి విశ్వనాథ్ రెడ్డి గారు నిన్నే మా తెలంగాణ దీంట్లో బెస్ట్ సినిమాటోగ్రఫర్ అవార్డు తీసుకున్నారు. ఎడిటర్ శశాంక్, అలాగే మాస్టర్ అంజీ మాస్టర్, అందరూ ప్రతి ఒక్కళ్ళ పేరు పేరున, స్వరాజ్ గారు, అందరూ అందరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ సినిమా మీరు మీ బెస్ట్ పెర్ఫార్మెన్స్లు, మీ బెస్ట్ టాలెంట్ని బయటికి ఇచ్చినందుకు. అలాగే అందరికీ చాలా డెబ్యూటెంట్స్ ఉన్నారు, అందరికీ చాలా బ్రైటెస్ట్ ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే అనంతిక she has work try, అసలు మామూలుగా చెప్పటానికి లేదు. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఫస్ట్ ఇనీషియల్గా సినిమా బిగిన్ అయ్యేటప్పుడు ఎగ్జామ్స్, ఈ లోపల ట్రైనింగ్ అని చెప్పి వర్క్షాప్లని హైదరాబాద్లో నుండి వాళ్ళ మదర్తో తను ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఒక 2-3 మంత్స్ గడిపి మళ్ళీ వెళ్ళి +2 ఎగ్జామినేషన్స్ ఇవన్నీ రాసుకుని కేరళ వెళ్ళి ఎగ్జామ్స్ ఫినిష్ అయినాక ఆ తర్వాత షూట్ జాయిన్ అయింది. అలాగే చాలా చాలా హార్డ్ వర్క్ చేసింది తను. తను ఈ ఫణికి తగ్గట్టు ఎంతో కాలం అన్వేషించాడు ఈ క్యారెక్టర్ కోసం. Classical dance as well as martial arts వచ్చున్న అమ్మాయే కావాలి అని ఇండియా మొత్తం ఎదిగితే ఒకే ఒక పిల్ల ఉంది, తనే అనంతిక. దాంతోపాటు తన పర్ఫార్మెన్స్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ ఎక్స్ట్రాడినరీ, ఎక్స్ట్రాడినరీ. డెఫినెట్గా అందరికీ ఈ సినిమా బాగా నచ్చుతుందని. మెయిన్ థింగ్ ఈ సినిమా గురించి ఏమన్నా చెప్పండి అంటే, a journey of a girl, ఒక టీనేజర్, ఒక 17 ఇయర్స్ అమ్మాయి, అక్కడి నుంచి ఒక 8 ఏళ్ళు, 8 వసంతాలు, 25 ఏళ్ల దాకా ఒక అమ్మాయి జీవితమే మన ఈ 8 వసంతాల సినిమా. అలాగే ఇక ఫణి గురించి చెప్పాలంటే బ్యూటిఫుల్ లొకేల్స్, వారణాసి, ఆగ్రా, ఊటీ, కాశ్మీర్, హైదరాబాద్, అన్నీ ఇలాంటి 5 డిఫరెంట్ ప్లేసెస్లో బ్రహ్మాండంగా 100 డేస్ షూట్ చేసి ఎక్స్ట్రాడినరీ విజువల్స్తో బ్రహ్మాండమైన సినిమా అందించాడు. అలాగే జూన్ 20th everyone watch this film in theatres. మీ అందరికి చాలా బాగా నచ్చుతుందని మేము మనస్ఫూర్తిగా అందరం అనుకుంటున్నాం. డెఫినెట్గా we'll all celebrate this success meet. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ఇషామ్ గారు ఎప్పుడు ఫస్ట్ మా ఖుషీ చేశారు, ఎక్స్ట్రాడినరీ సౌండ్ ఇచ్చారు, ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ ఇచ్చారు. అలాగే ఈ సినిమాకు కూడా మీరందరూ చాలా పెద్దగా అప్రిషియేట్ చేస్తారు ఇషామ్ వర్క్ని. అలాగే thanks each and every one, all the cast and crew who all literally gave their 100% to this film. Thank you one and all. Thank you very very much.
Sir, మీకు కూడా గద్దర్ అవార్డ్స్కి హార్టీ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
Thank you అండి.
Thank you, thank you so much sir, thank you.
మా సుమా గారికి అందరి తరపున ఒకసారి ఇండస్ట్రీ అందరూ ఏకమై ఒక పెద్ద ఫెలిసిటేషన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడే ఇప్పుడే వద్దు సార్, ఇప్పుడే వద్దు, ఇంకొక 20 ఏళ్ల తర్వాత చేద్దాం సార్ ఆ ఫంక్షన్. ఓకే, సో అలాగే ఈ సినిమాలో ఇంకా చాలా బ్యూటిఫుల్.